తెలీదు.
టాప్ టాప్ ఫైవ్ లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి ఇంకోటి
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ లో డెమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్,
అంటే
పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మేడం ఇంకోటి ఒక్క నిమిషం
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
మేడం, ఇంకోటి ఇంకోటి పాయింట్ ఒక్క నిమిషం.
సాయిబాబా సాయి సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
సాయి పవన్ ఎవరు?
సాయిబాబా గారు భరణి గారు బయట పేరు పెట్టారు సాయిబాబా అని.
ఆహా, భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
మేడం ఇంకోటి, కళ్యాణ్ అమ్మాయిలు పిచ్చోడు అంటున్నారు బయట.
నాకైతే కనపడలా.
స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్గా వెళ్తారని బయట టాక్ వచ్చింది.
చిచి చి, నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది.
రమ్య, అలేఖ్య చెప్పింది.
సడన్ గా పేరు కాకినాడ.
రమ్య రమ్య అలేఖ్య.
ఆ అమ్మాయి కూడా ఆ చేయి చేయి కలిపితేనే అంతా బాగుంటుంది అన్నట్టుగా చెప్పింది ఆ రోజు వచ్చి.
లేదు లేదు, ఇప్పుడు
సో అది మీరు ఎట్లా మీకు మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడారు దాని గురించి. బట్ హీస్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతాం. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
ఎందుకనంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అందుకే
అంటే
వస్తుంది కదా.
ఏడ్చారా? మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు మేమర్స్.
అందరూ ఉన్నారు కదా చాలా.
లేదు, ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరం అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
రీతు గారు,
కాదు.
గేమ్
మేడం గోపి ఒక టూ క్వశ్చన్స్ మైక్ పక్కన పెట్టి చెప్పండి. ఆ, అలా చెప్పండి ఆన్సర్. మేడం మైక్ వద్దు, మైక్ వద్దు మేడం,
రీతు సంజన గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ ఫైవ్ లో ఉండేవారు కదా.
మైక్ అలానే పెట్టండి.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ ఫైవ్ లో. ఎలిమినేట్ అయిన పర్సన్ కి మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మనం ఏం చెప్పచ్చు. పోయినసారి ఒక సీజన్ ఎయిట్ లో ఒకళ్ళే ఉన్నారు, సీజన్ సెవెన్ లో ఒకళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఉంచారా? ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు ఉంచారు.
మేడం ఇంకోటి, బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ ఫైవ్ లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా అబద్ధమా?
మేమే చేతబడి జరిగింది.
నిజంగానే జరిగింది అనుకుంటా.
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు అని అంటే
దానికి ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి. సో దానికి ఏమంటారు? బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అని చూస్తే దాన్ని బట్టి.
తనుజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా?
Yeah.
కానీ లాస్ట్ ఆ బ్రేక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎందుకు
ఆ, చేసింది. సెకండ్ సెకండ్ రౌండ్ చేసింది. ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు ఇప్పుడు నా నాకు హౌస్ లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమాన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవరు మీకు ఎందుకు సపోర్ట్?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్ లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఈ నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికి అందరికి నాకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.